వశిష్ఠుడు కార్తీక సోమవారం నదీ స్నానం గురించి చెప్పగా జనక మహారాజు, గురువర్య, కార్తీక మహత్యం గురించి ఇంకా తెలుసుకోవాలనుంది, ఇంకా చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు వశిష్ఠుడు ఇలా చెప్తున్నారు. పూర్వం పాంచాల దేశంలో ఒక బ్రాహ్మణుడు ఆస్తి ఐశ్వర్యం అన్నీ ఉన్న మహారాజు సంతానం లేరు అని బాధపడుతూ ఉండేవాడు. ఎవరో చెప్పగా కార్తీక మాస మహత్యం తెలుసుకొని కార్తీక మాసం మొత్తం నిష్టగా చేస్తాడు. ఫలితంగా ఆ రాజుకి ఏ దోషం ఉందో ఏమో తెలియదు కానీ కార్తీక మాసం మొత్తం చేయడంతో తన దోషం పోయి ఒక కొడుకు పుడతాడు. అతని పేరే సత్రాజిత్తు. లేక లేక పుట్టిన కొడుకు కదా అని చాలా గారాబంగా పెంచుతారు. దాంతో సత్రాజిత్తుకి ఒక వయసు వచ్చేసరికి విచ్చలవిడి ప్రవర్తన అలవాటైపోతుంది. తనకు ఎదురు చెప్పిన వారిని తిట్టడం, బంధించి టార్చర్ చేయడం లాంటి పనులు చేసేవాడు. తనకి నచ్చిన అమ్మాయిలని సెక్షువల్గా హెరాస్ చేసి వాళ్ళని బలవంతంగా అనుభవించేవాడు. ఒకరోజు ఒక బ్రాహ్మణుడి భార్యను చూసి తన అందానికి దాసి అయిపోయి దగ్గరికి వెళ్ళి తన లస్ట్ని చెప్తాడు. దానికి ఆమె కూడా ఓకే చెప్తుంది. ఆ రాజు అందానికి ముగ్ధురాలైపోయి వీళ్ళిద్దరూ రోజు సీక్రెట్గా కలుసుకుంటూ ఉండేవారు ఆమె భర్తకు తెలియకుండా. ఒకరోజు ఆ రాజు గుడిలో ఆ రోజు అర్ధరాత్రి గుడిలో కలుద్దామని కబురు పెడతాడు. ఈ విషయం ఆ భర్తకు కూడా తెలిసి తను కూడా ఒక కత్తితో వీరిద్దరికంటే ముందే ఆ గర్భగుడిలో దాక్కుని ఉంటాడు. వాళ్ళిద్దరూ గర్భగుడిలోకి చేరుకున్నాక ఇక్కడ అంతా చీకటిగా ఉంది, ఒక దీపం ఉంటే బాగుంటుంది అనగానే ఆమె చీర కొంగును చింపి దీపం వెలిగిస్తుంది. వీరిద్దరూ కొంచెం దగ్గరికి వచ్చి ఒకరినొకరు పట్టుకున్న టైంలో సడన్గా ఆ భర్త వచ్చి ఇద్దరిని చంపి తాను కూడా అదే కత్తితో పొడుచుకొని చచ్చిపోతాడు. వీరిద్దరిని తీసుకెళ్లడానికి శివదూతలు, ఆ భర్తను తీసుకెళ్లడానికి యమదూతలు వస్తారు. వాళ్ళిద్దరూ ఎన్ని తప్పులు పాపాలు చేసినా వాళ్ళకు మోక్షం ఎలా దక్కింది, నన్ను యమదూతలు తీసుకెళ్ళడం ఏంటని ప్రశ్నిస్తాడు. ఆ రోజు కార్తీక సోమవారం, పైగా శివాలయంలో నక్షత్రమాల సమయంలో దీపారాధన వల్ల జన్మరాహిత్యాన్ని పొందుతారు అని శివదూతలు అంటారు. అప్పుడు రాజు ఏది ఏమైనప్పటికీ మీ ముగ్గురం ఒకే చోట చనిపోయాం గనక దీపారాధన ఫలితాన్ని తనకు కూడా దారబోస్తున్నా అని ఆ ఫలితాన్ని తనకు కూడా ఇస్తాడు. అప్పుడు ముగ్గురు కలిసి శివ సాన్నిధ్యాన్ని చేరుకుంటారు. స్కాంద పురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్త నాలుగవ అధ్యాయం సమాప్తం.